శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా పిఠాపురం గురూజీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశైలకు నమస్కారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రేక్షకులందరికీ కూడా చిన్న విన్నపం ఏంటయ్యా అంటే, మేము పెట్టేటటువంటి వీడియోల్ని మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రతి వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేము పెట్టినటువంటి వీడియోల కింద సాధ్యమైనంత వరకు కామెంట్ల రూపంలో ప్రభుత్వ ఉద్యోగం గురించి చెప్పండి గురువు గారు అనేటటువంటి మాటలు చాలా ఎక్కువగా వినడం వలన ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగం రావడానికి ఎక్కువగా కావలసినటువంటి బలం ఏంటయ్యా అంటే రవి యొక్క బలం. చాలా ముఖ్యమైనటువంటిది రవి యొక్క బలం. అలాగే గురుడి బలం కూడా కావాలి. ఈ రెండు గ్రహాలు బలంగా ఉంటే సరిపోతుందా గురువు గారు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. కానీ జాతకపరమైనటువంటి విధానంలో ఈ రెండు గ్రహాలు ప్రభుత్వపరమైనటువంటి దాని గురించి అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఇవి కాక ఇంకా రవిని మనం చెప్పుకునేటటువంటిది ఏంటంటే ఉన్నత పదవుల గురించి, ప్రభుత్వ ఉద్యోగం గురించి, అలాగే ఆధిపత్యాన్ని కలిగించేటటువంటి దాని గురించి రవిగ్రహాన్ని తీసుకున్నట్లయితే కోశాధికారానికి సంబంధించినటువంటి ఆధిపత్యాన్ని ఇచ్చేటటువంటి గ్రహం బుధుడు. ఇక గురుడు యొక్క అనుగ్రహం వలన పదవి యోగం కలగడము, అలాగే సంపద వృద్ధి చెందడము అనేటటువంటిది కలుగుతుంది. ఇంకా శుక్రుడు యొక్క అనుగ్రహం వలన ప్రభుత్వ పదవుల్లో ఉన్నతమైనటువంటి స్థాయిని నిర్ణయించేటటువంటి యోగం శుక్రుడు యొక్క గ్రహస్థితి వలన కలుగుతుంది. అయితే ప్రధానంగా ఈ గ్రహాలను మనం ఎందుకు చెప్పుకోవాలంటే ప్రతి గ్రహము తాను ఉండేటటువంటి స్థానం దగ్గర నుంచి 7వ స్థానాన్ని ప్రతి గ్రహము చూస్తుంది. అయితే ఈ యొక్క శనీశ్వరుడికి కానీ గురుడికి కానీ కుజుడికి కానీ ఈ గ్రహాలకి విశేషమైనటువంటి దృష్టిలు కొన్ని ఉంటాయి. ఇందులో శని తానుండేటటువంటి స్థానం నుంచి 3వ స్థానాన్ని 10వ స్థానాన్ని చూస్తే, గురుడు తానుండేటటువంటి స్థానం దగ్గర నుంచి 5వ స్థానాన్ని 9వ స్థానాన్ని చూస్తాడు. ఇంకా కుజుడు 4వ స్థానాన్ని 8వ స్థానాన్ని విశేష దృష్టిలతో చూస్తారు. ఈ యొక్క దృష్టిల వలన విశేషంగా మనకి ప్రభుత్వ ఉద్యోగము అనేటటువంటిది వస్తుంది అనేటటువంటి ఒక రకమైనటువంటి జ్యోతిష్య శాస్త్రంలో మనం తీసుకునేటటువంటిది. అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగం చూసేటటువంటిది ఎలా చూస్తాము అంటే, ఉద్యోగం కనుక పోవాలి అని అనేటటువంటి దానికి కానీ, లేకపోతే సన్మానం పొందడానికి కానీ భాగ్యస్థానము అనేటటువంటిది, రాజ్యస్థానము అనేటటువంటిది, లాభస్థానము అనేటటువంటిది ముఖ్యమైనటువంటివి. ప్రధానంగా భాగ్యము అంటే ఆ లగ్నం నుంచి జన్మించినటువంటి లగ్నం దగ్గర నుంచి 9వ స్థానాన్ని భాగ్యస్థానము అని, అలాగే 10వ స్థానాన్ని కర్మస్థానము అని, రాజ్యస్థానమని, ముద్రాధికార స్థానము అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇక 5వ స్థానం అదృష్ట స్థానం, 9వ స్థానం భాగ్యస్థానం, 5వ స్థానం అదృష్ట స్థానం, 10వ స్థానం వచ్చేటప్పటికి కర్మస్థానము, దాన్ని రాజ్యస్థానము, ముద్రాధికార యోగ స్థానము అని చెప్పేసి చెప్తారు. 11వ స్థానం లాభస్థానం. ఈ యొక్క స్థానాల్లో ఉండేటటువంటి గ్రహస్థితిని అనుసరించి ప్రభుత్వ ఉద్యోగం ఏ రకంగా కలుగుతుంది, ఏ ఏ స్థానాల్లో వీళ్ళకి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగంలో ఏ శాఖకి సంబంధించినటువంటి ఉద్యోగం వస్తుంది అనేటటువంటిది జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకంగా మనం ఆ యొక్క గ్రహస్థితుల్ని, గ్రహ గమనాల్ని, ఉండేటటువంటి ఆ యొక్క స్థానాల్ని అనుసరించి మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రత్యేకంగా రవి గురుడు చెప్పారు గురువుగారు, మరి బుధుడికి సంబంధించినటువంటి దాని గురించి ఎందుకు ప్రస్తావన చేశారు అని చెప్పేసి అనుకోవచ్చు. బుధుడు ఎప్పుడైనా సరే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, లేకపోతే మాట్లాడడానికి కలిగేటటువంటి కాన్ఫిడెన్స్ని ఇవ్వడానికి కానీ, మాటల్లో ఉండేటటువంటి ఇంటర్వ్యూల యొక్క సమయాల్లో మనం చేసేటటువంటి మాట తీరును అనుసరించి మనకు ఉద్యోగము అనేటటువంటిది లభ్యం అవ్వడానికి బుధుడు కారకుడు అవుతాడు. వాక్ సంబంధమైనటువంటి స్థానాన్ని ఇచ్చేవాడు వాక్కారకుడు అయినటువంటి బుధుడు యోగించినట్లయితే ఇంటర్వ్యూల నిమిత్తంగా సెలెక్ట్ అయ్యేటటువంటి స్థానాన్ని దాకా ఆయన యొక్క అనుగ్రహం వలన పొందొచ్చు. ఇంకా ప్రత్యేకంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగం విశేషమైనటువంటి విధానాల్లో సాధ్యమైనంత వరకు 1వ తారీఖు, 3వ తారీఖు, 7వ తేదీ, 9వ తేదీ, 10వ తేదీ, 12వ తేదీ, 25వ తేదీ, 27వ తేదీ, 21వ తేదీ, 30వ తేదీ, ఇంకా 5వ తేదీ, 11వ తేదీ, 22వ తేదీ, 6వ తేదీ, 20వ తేదీ, ఈ తేదీల్లో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుతారు అనేటటువంటిది న్యూమరాలజీ ప్రకారంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా విశేషంగా చెప్పుకునేటటువంటిది 1, 2, 3 అనేటటువంటివి చాలా విశేషమైనటువంటి, చాలా అవసరమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇచ్చేటటువంటి నెంబర్లుగా సంఖ్యాశాస్త్ర ప్రకారంగా మనం చెప్పుకుంటే, జ్యోతిష్యపరంగా పునర్వసు నక్షత్రం వారు, పుష్యమి నక్షత్రం వారు, పుబ్బ నక్షత్రం వారు, విశాఖ నక్షత్రం వారు, ఉత్తరాషాఢ నక్షత్రం వారు, ధనిష్ట నక్షత్రం వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు, రేవతి నక్షత్రం వారు, ఈ నక్షత్రాల్లో ఉండేటటువంటి వాళ్ళు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ శాఖల్లో పనిచేస్తారు అని. అలాగే రాసుల పరంగా సింహరాశి, తులారాశి, ధనుర్రాశి, మీనరాశి, కన్యారాశి, మిథున రాశి ఈ సంబంధించినటువంటి రాశులకి సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ప్రత్యేకంగా ఈ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తారు అని. అంతేకాకుండా కర్కాటక లగ్నాలు, సింహ లగ్నము, తులా లగ్నము, మీన లగ్నము, ప్రత్యేకంగా ధనుర్లగ్నము, ఈ లగ్నాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇందు గురించి అంటే వాళ్లకు ఆయా స్థానానికి సంబంధించినటువంటి అధిపతులైనటువంటి గురుడు కానీ రవి కానీ ప్రత్యేకంగా చెప్పుకునేటటువంటిది ముద్రాధికారం ఇచ్చేటటువంటి స్థానానికి విశేషమైనటువంటి గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు ఈ నక్షత్రాలకి, ఈ లగ్నాలకి, ఈ యొక్క రాశులకి విశేషంగా పనిచేస్తాయి. తత్కారణంగా వీటిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే ఒక్కటి మాత్రం ప్రధానంగా మనం తీసుకోవాలి, ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగం రావాలి అని అనుకునేటటువంటి వారు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గురుడు అనుగ్రహం పొందడం గురించి అని చెప్పి దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవడము, అంతేకాకుండా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడము, అంతకన్నా ముఖ్యంగా విష్ణు సహస్రాన్ని పారాయణ చేయడము చాలా అవసరం. గురువుగారు మేము ఇవన్నీ చేస్తున్నామండి, మేము చేస్తున్నా మాకు ఉద్యోగం రావటం లేదు అని చెప్పేసి అనుకున్నారనుకోండి, ప్రధానంగా జ్యోతిష్యపరంగా ఏం తీసుకోవాలి జాగ్రత్తలు, జ్యోతిష్య చక్రంలో ఏ విధమైనటువంటి దోషాలు ఉన్నాయి అనేటటువంటిది ప్రధానంగా మనం తీసుకుని దాన్ని పరిశీలించి దానికి తగినటువంటి శాంతి చేయించుకోవాలి. ఇవి చేయించుకున్నా కూడా మాకు అవ్వటం లేదు అని చెప్పేసి కొంతమంది అనుకోవచ్చు. మీరు చేయవలసింది ఇది చేస్తున్నటువంటి సమయంలో ఎవరు చెప్పినా సరే, ఎన్ని చేసినా సరే తల్లి తండ్రి యొక్క ఆశీస్సులు లేకుండాను, గురువుల యొక్క ఆశీస్సులు లేకుండాను ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అభివృద్ధి చెందుతారు అనుకోవడం అమాయకత్వం మాత్రమే అవుతుంది. అందు గురించని ప్రభుత్వ ఉద్యోగం గురించి కానీ, ప్రభుత్వ ఉద్యోగపరమైనటువంటి విధానాల్లో ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు కానీ తల్లిదండ్రులకి ప్రతిరోజు ఉదయం స్నానం చేసి దేవుడికి దండం ఎలా అయితే పెట్టుకుంటారో అలాగా తల్లిదండ్రులకి నమస్కారం చేయండి. అలాగే మీకు మంత్రోపదేశం చేసినటువంటి గురువులు కానీ, లేకపోతే జగద్గురువు అయినటువంటి శంకర భగవత్పాదులు కానీ, జగద్గురు దత్తాత్రేయుడు కానీ, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ కానీ, ఈ సంబంధించినటువంటి దేవాలయాలకు కానీ వాటికి సంబంధించినటువంటి పటాల దగ్గర కానీ వారికి నమస్కారం చేసుకోండి. లేదు గురువుగారు మా తల్లిదండ్రులు మాకు ప్రస్తుతం కాలం చెందారండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆవుకి శనగలను నానబెట్టి బుధవారం నాడు రాత్రి, గురువారం నాడు ఉదయం బెల్లం కలిపి ఆ ఆవుకి తినిపించడం వలన, అలాగే వేప చెట్టుకి రావి చెట్టుకి కలిపి ఉన్నటువంటి ప్రదేశంలో ప్రదక్షిణాలు చేయడం వలన చాలా విశేషంగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగము అనేటటువంటిది లభ్యమవుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
ఎన్ని చెప్పినా సరే ప్రభుత్వ ఉద్యోగము అనేటటువంటిది మనకి ప్రధానంగా చెప్పుకునేటటువంటిది ఆ జాతకంలో ఉందా లేదా అనేటటువంటిది ప్రధానంగా మనం పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఆ ప్రభుత్వ ఉద్యోగము అనేటటువంటి అవకాశం లేనప్పుడు పైన చెప్పినటువంటివన్నీ కూడా కారకులుగా మాత్రమే తీసుకోవాలి తప్ప ఏ విధంగానూ కూడా అంతగా ఉపయోగపడదు అని చెప్పుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగం గురించి చెప్పినటువంటి ఏ వివరాలైనా సరే, అంటే ఎవరు చెప్పినా సరే అవి మాత్రం కేవలం సూచన మాత్రంగానే చెప్పవలసినటువంటి అవుతాయి తప్ప వీటిని అనుసరించి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అని అనుకోవడం కూడా కొద్దిగా అమాయకత్వమే అవుతుంది. వ్యక్తిగత జాతకము అనేటటువంటిది ఖచ్చితంగా తప్పనిసరిగా చూసినట్లయితేనే ఈ యొక్క ప్రభావాన్ని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా మనందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగము అనేటటువంటిది చెయ్యాలి అని, ప్రభుత్వ ఉద్యోగంలో మనం అభివృద్ధి చెందాలి అనేటటువంటి ఆశయంతో, ఆలోచనతోటి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి 11 గంటల దాకా నిరంతరం చదువు తప్ప మరో ధ్యాస లేనటువంటి విధానంలో ప్రభుత్వ ఉద్యోగాన్ని చెయ్యాలి అనేటటువంటి ఆశతోటి, ఆకాంక్షతోటి తల్లిదండ్రులను కానీ మిత్రులను కానీ మిగిలినటువంటి వ్యవహారాలు కానీ వదిలేసి అవన్నింటికన్నా ముఖ్యం నేను ప్రభుత్వ ఉద్యోగం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. ఆ ప్రభుత్వ ఉద్యోగం గురించి ఎంతవరకు కష్టపడతారో అంత కష్టపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఉద్యోగపరమైనటువంటి విధానం దాకా వచ్చి మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంటర్వ్యూ అయినా సెలెక్ట్ అవుతామా అనేటటువంటి ఆలోచనతో భయభ్రాంతులతో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంత చదివినా సరే ఈ ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి సందిగ్ధమైనటువంటి ఆలోచనలో చాలామంది ఉంటూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ యొక్క జాతక పరిశీలన నిమిత్తంగా కానీ, గ్రహ సంపత్తి విషయం నిమిత్తంగా కానీ ఇప్పుడు నేను చెప్పేటటువంటి మాటలు మీకు చాలా ఉపయోగపడతాయి అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోని మీరు పరిపూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే నేను చెప్పేటటువంటి మాటలన్నీ కూడా మీకు అర్థమవుతాయి. దాన్ని జాగ్రత్తగా చూసి తదనంతరం మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేద్దరుగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పటిదాకా మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. పరమేశ్వర అనుగ్రహం ఎల్లవేళలా కూడా ప్రతి వారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. రైతు బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్ బాగుండాలి, మనందరం సుఖంగా ఉండాలి. జై జవాన్, జై కిసాన్. నమస్కారం.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.